నాన్నగారు కొడుకు గారు. దేశంలో దొంగలు పట్టడం అంటే ఏంటి? దొంగల్లో కూడా పాపం ఇందులో గ్లాసు దొంగలు లేరనుకుంటా, పువ్వు దొంగలోనూ సైకిల్ దొంగలే మొత్తం. మరి అనుభవం లేదా? మరి గ్లాసు దొంగలు నమ్మలేదా? ఇంత దొరికిపోయి దొంగలు. మీరిచ్చిన లెక్కలే, మేము ఇచ్చిన ఇక జిల్లా కలెక్టర్ ఇచ్చిన లెక్క ఇది. జిల్లా కలెక్టర్ ఇచ్చిన లెక్క, టర్న్అవుట్ మొత్తం, పోల్ టర్న్అవుట్ ఇదంతా, మగవాళ్ళు ఎంతమంది, ఎన్ని గంటలకు ఎవడెవడ వేసాడు ఏంటి అనేది. ఇది ఎవడిచ్చాడంటే మేము మీకు మీరు రాలేదుగా, పోలింగ్ రాలేదుగా, మేము రానివ్వలేదుగా, మీకు ఎక్కడి నుంచి వచ్చిందంటే ఇచ్చేవాడు ఇస్తాడు. ఈ రాష్ట్రానికి మంత్రి, రాయచోటి ఎమ్మెల్యే, ఆ జిల్లా కాదు, ఆ నియోజకవర్గం కాదు, ఆ జిల్లా అనుకుంటా బహుశా ఆ నియోజకవర్గం కాదు, అక్కడ ఓటర్ కాదు, అక్కడ ఓటర్ కాదు, ఆ నియోజకవర్గం కాదు, మంత్రి ఎట్టా వెళ్ళాడు లోపలికి? ఈ ఒకసారి చూడండి, పోలింగ్ స్టేషన్ లోపల మీరు వెబ్ మరియు సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉన్నారు. ఇది రాజంపేట నియోజకవర్గం చిన్న కొత్తపల్లి అనేటువంటి గ్రామంలో. అక్కడ మంత్రి బయటికి లాక్కొచ్చి మంత్రి చుట్టూ ఉన్నోళ్ళు ఏ రకంగా పోలింగ్ ఏజెంట్ని కొడుతుంటే, నేను ఆ డిఐజీ గారిని అడుగుతున్నా, ఆ మంత్రి మీద కేసు కట్టారా? ఎందుకు కట్టలా? పోలింగ్ స్టేషన్లోకి అనుమతి లేనివాడు, ఓటర్ కాని వాడు లోపలికి వెళితే కేసు కడతారా కట్టరా? ఎవడ పత్యాపారం చేస్తున్నాడు మరి ఇప్పుడు? ఎవడ పత్యాపారం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు పత్యాపారమా? మరి ఇక్కడ పత్యాపారం ఎవడు చేస్తున్నాడు? ఎన్నికల కమిషన్కి కళ్ళు లేవా? కనపడదా? పెన్నుల్లో ఇంకు లేదా? ఇంతవరకు కేసు కట్టినటువంటి అధికారులందరినీ సస్పెండ్ చేయరా? షోకాజ్ నోటీస్ ఇవ్వరా? మీరు ఎన్నికలు బ్రహ్మాండంగా జరిపారు, మీరు సంకలు గుద్దుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆహా ఓహో భలే జరిపారు ఎలక్షన్లు అని చెప్పని మీరు ప్రజాస్వామ్యాన్ని బతికిచ్చారా? సిగ్గు వదిలేసిన అమ్మాయి ఏదో చేసిందంట, సిగ్గు శరం ఏమైనా ఉందా అని అడుగుతున్నాను. ప్రజాస్వామ్యాన్ని ఈ రకంగా అపహాస్యం చేసి ఆ ఏజెంట్ని లాక్కెళ్తున్నారు, పోలింగ్ ఏజెంట్ని చిన్న కొత్తపల్లిలో చూడండి. ఇట్లా బరితెగించిన వాడి మీదేమో కేసు కట్టరు, బయటికి లాక్కురారు, చొక్కా పట్టుకుని ఈడ్చుకురావాలి కదా, కాలర్ పట్టుకుని ఈడ్చుకురావాలా అక్కర్లేదా? ఈ రకంగా వెళ్తే అవినాష్ రెడ్డిని లాక్కొస్తారా ఇంట్లో పడుకుంటే? టౌన్లో మున్సిపాలిటీలో ఇంట్లో పడుకున్నవాడినేమో చొక్కా మామూలు చేతులు పట్టుకుని ఈడ్చుకెళ్తారా? ఓ పోలీస్ ఆయన అంటాడు, ఏయ్ రెండిరా నాకు చెయ్యి అందట్లేదు అవినాష్ది, లాగండి తొయ్యండి కింద నుంచి తొయ్యండి అంటాడు. మరి ఈయన లాగరు ఎవరు? ఈయన లాగటాకి ఇతను లాగటాకి ఎవరిని పిలవరా ఇతన్ని? ఆ చుట్టూ ఉన్న వాళ్ళని లాగటాకి అందరూ బయట ఊరోళ్లే కదా. పోలింగ్ ఆఫీసర్ ఏమయ్యాడు? కంప్లైంట్ చేయాలి కదా. జడ్పీటీసీ ఉప ఎన్నికల పోలింగ్ సందర్భంగా మంగళవారం పులివెందుల మండలం నల్లపురెడ్డిపల్లె, నల్లగొండువారిపల్లె, ఎర్రబల్లె గ్రామాల్లో పోలింగ్ స్టేషన్లో పోలింగ్ సరళిని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు, జిల్లా ఎస్పీ శ్రీ ఈజీ అశోక్ కుమార్ గారు పరిశీలించారు. వీళ్ళ ముందు దొంగ ఓట్లు వేసేస్తుంటారు, మంత్రులు వచ్చి ఏజెంట్లను కొడతారు. మరి అంత ధర్మబద్ధంగా జిల్లా కలెక్టర్ గారు ట్వీట్ చేసి శబాష్, ఆయనకు ఆయనే శబాష్ నేను బాగా చేశాను ఎలక్షన్లు అని చెప్పి జబ్బలు కొట్టుకు.